తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. సహోదరునిగా ఉంటాడు నిజమైన స్నేహితుడు. గుర్తుపెట్టుకోండి, మీ దుర్దశలో, మీకు బలమైన నీ భయంకరమైన ఇబ్బందులలో, కష్టాలలో, నీకు భయంకరమైన అనారోగ్యం వచ్చినప్పుడు, నీకు భయంకరమైన కష్టాలు వచ్చినప్పుడు నీ సహోదరుని వలె, నీ అన్నదమ్ముని వలె నీతో పాటు నిలబడి ఉంటాడు నిజమైన స్నేహితుడు. అంత మాత్రమే కాదు, నీ కొరకు ఏమివ్వడానికి సిద్ధపడతాడో తెలుసా? నిజమైన స్నేహితుడు ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడతాడట. ప్రాణం ఇవ్వగలిగిన వానికంటే గొప్ప స్నేహితుడు మరొకడు లేడట. గొప్ప స్నేహితుడు మరొకడు లేడట. ఇప్పుడు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే, మీ మొబైల్లో మీ కాంటాక్ట్ లిస్ట్ చూసి అందరి పేర్లు చూసుకుంటారండి, అందరి పేర్లు చూసుకుంటారండి. నిజమైన స్నేహితుడు ఎవడో, మీ కష్టాలలో మీతో పాటు సహోదరునిగా, నీ అన్నదమ్మునిగా నీతో పాటు నిలబడగలిగిన నీ ఫ్రెండ్ ఎవరో చూసుకుంటారండి ఒకసారి. నీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు ఎవరో చూసుకుంటారండి ఒకసారి. నీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు ఎవరో ఒకసారి చూసుకుంటారండి. ఇదిగో దేవుడు అంటున్నాడు బైబిల్ గ్రంథంలో, ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నిజమైన స్నేహితుడు నీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన వాడే నీ కొరకు నిజమైన స్నేహితుడు. అతని కంటే గొప్ప స్నేహితుడు ఎవరు లేరు. అతని కంటే గొప్ప స్నేహితుడు లోకంలో ఎవరు లేరు. ఎవరు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు అనంటే, ఎవరు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు అనంటే ఎవరో తెలుసా? ప్రాణమిచ్చిన స్నేహితుడు ఎవరు చెప్పండి భూలోకంలో? మనందరి కొరకు ప్రాణమిచ్చిన స్నేహితుడు ఎవరు? యేసుక్రీస్తు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆయన ఎలాంటి స్నేహితుడంటే గుర్తుపెట్టుకోండి, మనం పాపంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మన పాపాన్ని బట్టి ఆయన మనం తొలగిపోలేదు. యోబు స్నేహితులు ఏం చేశారో తెలుసా? ఆయనకున్న దుర్దశను బట్టి యోబు స్నేహితులు అతన్ని అవమానపరిచారు. ఒకటి, యోబు స్నేహితులు అతన్ని ఇదిగో గుచ్చారు మాటలతో. యోబు స్నేహితులు అతన్ని ఏం చేశారో తెలుసా? హేళన చేశారు. యోబు స్నేహితులు ఎండిన చెరువుల వలె, ఎండిన నది వలె ఇదిగో అతనితో పాటు నిలబడలేకపోయారు యోబు స్నేహితులు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా కాదు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందులో ఉన్నప్పుడు, నువ్వు పాపంలో ఉన్నప్పుడు, నువ్వు భయంకరమైన దురాశలలో ఉన్నప్పుడు, లోకములో భయంకరమైనటువంటి పాపముతో నువ్వు ద్వేషింపబడిన వాడవైనప్పుడు, నిన్ను వెలివేసిన వారై ఉన్నప్పుడు సమాజము, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు నిజమైన స్నేహితుడిగా నీ కొరకు ప్రాణం ఇవ్వడానికి సహితం నీ చేరువైపోయాడు. చప్పట్లు కొడతారా ప్రభువుకు ఒక్కసారి? నిన్ను రక్షించుకోవడానికి ఆయన ఏమిచ్చాడో తెలుసా? రక్తాన్ని కార్చాడు ఆయన. నువ్వు కావాలని కోరుకొని ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన శరీరాన్ని అప్పగించాడు సిలువలో నీ కొరకు ఆయన. నువ్వు కావాలని కోరుకొని ఆయన నీ కొరకు ఏం చేశాడో తెలుసా? ప్రాణం ఇచ్చాడు ఆయన నీ కొరకు, ప్రాణం ఇచ్చాడు ఆయన నీ కొరకు. ఇంతకంటే గొప్ప స్నేహితుడు ఎవరుంటారు చెప్పండి?
మీరు ఇప్పుడు ఆలోచించుకోండి, బయట ఉన్న వాడిని నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే ఒకరిని చూపిస్తాడు. వాడు నీకేం చేశాడు అంటే అడిగితే వాడు మీకేం చెబుతారో తెలుసా? వాడు నీకేం చేశాడంటే సాయంత్రం అయ్యేసరికి వీడేం చేస్తాడో తెలుసా? వీడికి ఏదో ఒక మద్యపానం పోపిస్తాడట. వాడికి బెస్ట్ ఫ్రెండ్, వాడికి బెస్ట్ ఫ్రెండ్. మరొకడు ఎవడు నీకు బెస్ట్ ఫ్రెండ్ అని అంటే, మరొకడు ఎవడు నీకు బెస్ట్ ఫ్రెండ్ అంటే, ఒరే నా కుటుంబం కష్టాల్లో ఉందరా, ఇబ్బందుల్లో ఉందరా, ఇరుకుల్లో ఉందరా, ఇదిగో నాకు ఆ డబ్బులేదో తీసుకుని నువ్వు నా భార్య పిల్లల్ని దినం పోషించుకుంటానంటే అట్టివాడు ఏం చేస్తాడో తెలుసా? పైసే కూడా తీసివ్వడు. తాగుతానని చెప్పు, పోస్తాడా లేదా? పోస్తాడు. ఎన్ని పెగ్గులైనా తాగురా, నువ్వు తాగి ఇక్కడే పడిపో, ఇక్కడే నాశనం అయిపో. అంటే భయంకరమైనటువంటి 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 స్నేహం ఈ లోకంలో మనం చేస్తున్నటువంటి స్నేహం, మనం చేస్తున్నటువంటి స్నేహం. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఎవరితో స్నేహం చేయాలి అని అంటే మీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుతో మీరు స్నేహం చేయండి. మీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన వానితో మీ స్నేహాన్ని కొనసాగించండి. ఎవరా ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు అని ఆయన అంటున్నాడు అని అంటే, మీ కొరకు ప్రాణం ఇవ్వగలిగిన స్నేహితుడు, మీ కొరకు ఆల్రెడీ ప్రాణం ఇచ్చిన స్నేహితుడు, సమస్తాన్ని మీ కొరకు త్యాగం చేసిన స్నేహితుడు, ఇదిగో తన యొక్క లోకాన్ని వదిలి ఈ లోకంలో నీ కొరకు దీనుడిగా దరిద్రుడిగా నీ కొరకు విచ్చేసిన నీ ప్రాణ స్నేహితుడు ఎవరు అని అంటే చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు. ఈరోజు నువ్వెలా ఉన్నావు? యోనాతాను వలె ఆయనకు స్నేహితుడు అవుతున్నావా? ఇదిగో భయంకరమైన దురాశలు కలిగిన వాడిగా ఆయన ఎదుట నటిస్తున్నావా స్నేహితుని వలె? ఆయనైతే నీ కొరకు ప్రాణం ఇయ్యడానికి సిద్ధపడిపోయాడు, నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. నిన్ను ఆయన ఏమి ఇవ్వమని కోరుతున్నాడు? ప్రాణం ఇవ్వమని అడిగాడు దేవుడు ఎప్పుడైనా నిన్ను? నిన్ను ప్రాణం ఇవ్వమని అడిగాడా దేవుడు ఎప్పుడైనా? అడగలేదు. ఏమి ఇవ్వమని అడిగాడు? ఏమి ఇవ్వమని అడిగాడు నిన్ను? హృదయం ఇవ్వమని అడిగాడు. హృదయం ఇవ్వడం అంటే అర్థం ఏంటి? హృదయం ఇవ్వడం అంటే అర్థం ఏంటో తెలుసా? హృదయములో ఉన్నదే చెప్పండి, హృదయములో ఉన్నదే ఎక్కడొస్తుందట? నోరు మాట్లాడును. అంటే బయట ప్రవర్తన ఎక్కడి నుండి వచ్చేది? హృదయములో నుండి వచ్చేది. అంటే బయట క్రియలలో దేవునికి నువ్వు నిజమైన స్నేహితువని కనపరచాలి. క్రియలలో ఎలా అంటే అన్నిట్లో నువ్వు కనపడాలి. ఏట్లో నువ్వు కనపడాలి అని అంటే ఆయన కార్యక్రమాలన్నింటిలో నువ్వు కనపడాలి. లేదా నువ్వు దొంగ స్నేహితుడివి, నువ్వు దొంగ స్నేహితుడివి, నువ్వు నమ్మదగిన స్నేహితుడివి నువ్వు కాదు.
నీ జీవితంలో నీ కొరకు ఆయన ప్రాణం ఇస్తే నువ్వు ఆయన కొరకు ఏదో సమయాన్ని ఇవ్వలేకపోతున్నావంటే నీ స్నేహము లోకాశలతో కూడుకున్న స్నేహం. నీ స్నేహము నమ్మదగిన స్నేహం కాదు నీకు. నువ్వు ద్రోహివి, నువ్వు ద్రోహివి. నువ్వు ఏమి ఇవ్వలేకపోతున్నావు? ఆయన నిన్నేమడిగాడు అసలు? ఆయన నీకు ప్రాణం ఇచ్చి నిన్నేమడిగాడు? నిన్నేమడిగాడు? నా కొరకు బ్రతుకు అన్నాడు. కష్టమా? కష్టమా చెప్పండి? ప్రాణాలే ఇచ్చిన వాడికి ఏమి ఇవ్వగలమని చెప్పండి? ఏమిచ్చి రుణం తీర్చుకోగలమని చెప్పండి? కానీ ఈరోజు మనం ఎలా ఉన్నామో తెలుసా? ఆయనకి ఏదో ఇచ్చేదట్ట పోనివ్వండి, చిన్న చిన్న వాటిలోనే మనం తప్పిపోతుంటాం. ఆయన నిన్ను నీ కష్టార్జితం అడగట్లేదు, నీ ధనం అడగట్లేదు, నీ ధాన్యం అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. ఏమన్నాడో తెలుసా? నాతో పాటు స్నేహితునిగా బ్రతుకు, నాతో సహవాసం చెయ్యి. అంటే అర్థమేంటి? అంటే అర్థమేంటి? నాతో పాటు కలిసి ఉండు అనంటే మనం ఆయనకి దూరంగా వెళ్ళిపోతుంటాం, దూరంగా వెళ్ళిపోతుంటాం, దూరంగా వెళ్ళిపోతుంటాం. జాగ్రత్త సుమా. ఆయన నీ కొరకు ప్రాణం ఇచ్చాడని మర్చిపోకు, ఆయన నీ కొరకు రక్తం కార్చాడని మర్చిపోకు, ఆయన నీ కొరకు తన శరీరాన్ని అప్పగించాడని మర్చిపోకు. ఆయన ఉన్న లోకాన్ని వదిలి నీ కొరకు దీనుడిగా దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడని ఇదిగో మర్చిపోకు, మర్చిపోకు. మర్చిపోయావో నువ్వు కృతజ్ఞతాహీనుడివి, నువ్వు నిజమైన స్నేహితుడివి కాదు. ప్రాణమిచ్చిన ఆయనకి నమ్మదగిన స్నేహితుడిగా నువ్వు ఉండగలవా ఈరోజు? నిలబడగలవా ఈరోజు? నిర్ణయం తీసుకో. ఆయన్ని మోసం చేయకు, ఆయన మోసం చేయకు, ఆయన భ్రమ పెట్టకు, ఆయనను భ్రమ పెట్టకు. దేవుణ్ణి మోసం చేసే స్థితికి నువ్వు వచ్చేస్తే ఎలా? ఆలోచించండి, గొప్ప నిర్ణయాలు తీసుకోండి. ఫ్రెండ్షిప్ డే అని అనేకులకు happy friendship day, happy friendship day ఇదిగో అని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. పరలోకమందున్నటువంటి నీ రక్షకుడైన యేసుక్రీస్తు నీ కొరకు ఆయన ప్రాణం పెట్టినవాడు. ఆయన కొరకు నువ్వు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని ఎప్పుడు చెప్పగలవో తెలుసా ఆయనకి? నువ్వు ఆయనతో పాటు నిజమైన స్నేహితుడిగా కొనసాగించినప్పుడు. ఈరోజు ఆయనకి నీకున్న స్నేహాన్ని ఈరోజు పరీక్షించుకో, కళ్ళు మూసుకో, ప్రభు యొక్క మోకాళ్ళే, ప్రభు సన్నిధిలో మోకాళ్ళే, నీకు ఆయనకు మధ్య ఉన్న స్నేహాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. ఆయన నీకు ఎలాంటి స్నేహితుడో, నువ్వు ఆయనకి ఎలాంటి స్నేహితుడువో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. తప్పిపోయిన వాడవా? ఆయన ఎదుట ఇదిగో నిజమైన స్నేహితుడిగా బ్రతకలేని వాడవా? ఆయన ఎదుట గొప్ప స్నేహితుని వలె బ్రతకలేని వాడవా? తప్పిపోయిన కుమారునికి ఉన్నటువంటి స్నేహితుడి వలె ఉన్నవాడివా నువ్వు కూడా?